న భూతో న భవిష్యతి. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇప్పటి వరకు మాట్లాడినటువంటి వ్యక్తిని పరిచయం చేస్తాను. చాలా మందికి పరిచయం ఉంటారు, మన ప్రాంతం వారే కాబట్టి ఎంతోమంది మాతృమూర్తులు కూడా మిగతా సోదరులు కూడా వచ్చారు కాబట్టి ఇది వరకు మనకు మార్గదర్శనం చేసినటువంటి వారి పేరు పగడాకుల బాలస్వామి గారు. వీరు మన ప్రాంత వాసులే, మన కోటకొండ గ్రామ వాస్తవ్యులు వీరు. వీరు ప్రస్తుతము విశ్వహిందూ పరిషత్ మన తెలంగాణ రాష్ట్రం యొక్క రాష్ట్ర ప్రచార ప్రసార ప్రముఖుగా పూర్తి సమయాన్ని తమ జీవితాన్ని వెచ్చించి hindu dharmam కొరకు వారు తమ సేవలను ఎన్నో సంవత్సరాలుగా వారు అందిస్తూ ఉన్నారు. ఇంతసేపు వారు విశ్వహిందూ పరిషత్ రాష్ట్ర ప్రతినిధిగా మన కార్యక్రమం యొక్క ముఖ్య అతిథిగా విచ్చేసి మనందరికీ కూడా వారు మార్గదర్శనం చేయడం జరిగింది. మన narayanpet నగర ఉత్సవ సమితి ప్రముఖ పెద్దలు శ్రీ డాక్టర్ రాంబాబు గారు తెలివిగా ముందే చెప్పారు, స్వామి అన్నీ కూడా పెద్దలు శ్రీ బాలస్వామి గారు మన విశ్వహిందూ పరిషత్ రాష్ట్ర ప్రతినిధిగా ఇక్కడ విచ్చేసి వారు చెప్పడం జరిగింది. ఇది ఒకరోజు లేదా ఒక గంట ఒక కార్యక్రమం ద్వారా వచ్చేటటువంటిది మార్పు కాదు, ఇది నిరంతర ప్రక్రియ. మార్పు అనేటటువంటిది మన లోపల ప్రారంభం కావాల. కాబట్టి మనం అందరము కూడా సనాతన ధర్మ బంధువులుగా, హిందువులుగా మనమందరము కూడా గట్టి సంకల్పం చేసుకోవాలి. ధర్మ రక్షణ కొరకు మేమందరం కూడా కంకణ బద్ధులం అవుతాము అనేటటువంటి సంకల్పం చేసుకుని అడుగడుగున ఈ సంకల్పాన్ని మనసులో నిలుపుకొని ముందుకు వెళితేనే సాధ్యపడుతుంది. ఈరోజు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు కల్తీ జరిగింది. ఇప్పుడు పరీక్షలు జరిగినాయి కాబట్టి కల్తీ జరిగింది అనేది ఇప్పుడు తెలిసింది. మరి ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడు ఏమేం జరిగిందో మనకు తెలియదు, మన దృష్టికి రాలేదు కాబట్టి ఇప్పుడు వచ్చింది, మనకు తెలిసింది. కాబట్టి ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు కల్తీ అయిందో అదే సమయంలో నాకు ఇంకొక అనుమానం కలిగింది. ఇంతకు వెంకటేశ్వర స్వామి దగ్గర అప్పుడున్నటువంటి ఆ యొక్క రాజుల కాలం నుంచి సమర్పించినటువంటి బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇంతకు అవి ఉన్నాయా, ప్రభుత్వానికి వాడుకొని డూప్లికేట్ ఆభరణాలు పెట్టారా అని ఒక డౌట్ కూడా నాకు వస్తుంది. కాబట్టి వాటిని కూడా మనం పరీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది.
కాలక తరతరాలుగా స్వామివారికి అలంకారం చేస్తున్న వస్తువులు కూడా యథాతథంగా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనము ఒకదానికొకటి ఇప్పుడు పెనవేసుకున్నాయి సమస్యలన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తూ ఉండాలి. భగవంతుడు సమయానికి గమనిస్తూ ఉంటాడు, ఎప్పుడు ఎక్కడ ఏమి చేయాలో అది చేస్తూ ఉంటాడు. ఏడు కొండలు మూడు కొండలు చేస్తాను అని ఏం చేశాడు కళ్ళతో చూసినాం, అదే కొండ పైన పడిపోయినాడు. మళ్ళా వేరే కొండ పైన పడలే, వేరే కొండ పైన పడితే ఇంకో లెక్క ఉంటుండే. ఏ కొండను తీసేద్దాం అనుకున్నాడో అదే కొండ నుంచి స్వామి వారిని తీసుకుపోయినాడు. అట్లాగని మనము ఏమి చేయకుండా ఊరుకుంటామంటే సరిపోదు. ఇప్పుడు రామాయణ కాలంలో చూస్తాం, శ్రీరామచంద్ర ప్రభు రావణుడు మారువేషంలో వచ్చి జగజ్జనని అయినటువంటి అమ్మవారిని ఆయన మారువేషంలో వచ్చి అపహరణ చేస్తే, మరి అమ్మవారిని తీసుకురావడానికి రాముడికి పెద్ద విషయమా? అమ్మవారు ఎక్కడ ఉందో తెలుసుకోలేరా రాముడు? అమ్మవారు ఎక్కడుందో అక్కడికి నేరుగా వెళ్ళి రావణుని హతమార్చి రాముడు సీతమ్మ వారిని తీసుకురాలేదా? కానీ ఆ కార్యము లోపల రాముడు ఎవరెవరిని ఉపయోగించుకున్నాడో మనకందరికీ తెలుసు కదా. జాంబవంతుడి మొదలుకొని వాలి మన వానర సైన్యం మొత్తము కూడా ఆ యొక్క రామసేతువును కట్టి వాళ్ళందరూ వెళ్ళి అమ్మవారిని మళ్ళీ యథాతథంగా అయోధ్యకు తీసుకురావడానికి ఇంతమంది ఉపయుక్తమైనారు. మరి రామచంద్రుల వారు అనుకుంటే ఒక్కడే వెళ్ళి ఒక్క బాణంతో రావణుని సంహరించి అమ్మవారిని తెచ్చుకునేవారు కదా. కాదు, ఏం చేశారు? ధర్మ కార్యంలో అందరూ పాల్గొనాలి, భగవత్ కార్యం చేసే యోగము ప్రతి ఒక్కరికి కల్పించాలి అని చెప్పి రాముల వారు తాను ఒక్కడే చేయకుండా అందరి ద్వారా చేయించాడు. కాబట్టి ఇప్పుడు వెంకటేశ్వరుడు కూడా తన లడ్డు కల్తీ అయితే ఆపడానికి ఆయన చేతగాకనా, శక్తి లేకనా, ఆయనకు తెలియకనా, రాముల వారు ఆనాడు ఎట్లా అయితే వానర సైన్యాన్ని ధర్మ సంస్థాపన కొరకు ఉపయోగించారో వెంకటేశ్వర స్వామి కూడా ఇప్పుడు మనందరినీ కూడా అదే వానర సైన్యంలా ముందుకు వచ్చి ధర్మ సంస్థాపనకు మీరందరూ కూడా పూనుకోండి అని చెప్పి ఒక అవకాశాన్ని భగవంతుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఒక తిరుపతికి సంబంధించినదే కాదు, మన హిందుత్వ మూలాలకు సంబంధించినటువంటిది. దాడి గుళ్ళ పైన జరుగుతుంది, దాడి గోపురాల పైన జరుగుతుంది, దాడి మఠాల పైన జరుగుతుంది, దాడి పీఠాల పైన జరుగుతుంది, దాడి మఠాధిపతుల పైన జరుగుతుంది, దాడి పీఠాధిపతుల పైన జరుగుతుంది, దాడి ఆధ్యాత్మికవేత్తల పైన జరుగుతుంది, దాడి ఆధ్యాత్మిక సంస్థల పైన జరుగుతుంది, దాడి హిందువుల పైన జరుగుతుంది, దాడి హిందూ మూలాల పైన జరుగుతుంది. ఈరోజు గోవు పైన దాడి జరుగుతుంది, తులసి పైన దాడి జరుగుతుంది.
మన యొక్క ఆధ్యాత్మిక భావజాలం పైన దాడి జరుగుతుంది. మనం నిర్వహించుకునేటటువంటి జాతరలు, మన యొక్క కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పండుగలు, వీటిపైన కూడా పరోక్షంగా దాడి జరుగుతూనే ఉన్నది. మనం చూస్తున్నాం, పొల్యూషన్ పేరిట ఒక సంస్థ ముందుకు వస్తుంది. ఆ సంస్థకు తిరు మన యొక్క దీపావళి పండుగ అప్పుడే వాడికి పొల్యూషన్ గుర్తుకు వస్తుంది. మిగతా సందర్భాల్లో వాడికి పొల్యూషన్ గుర్తు రాదు. ఈరోజు ఒక చిన్న కోడిలో ఉన్నటువంటి జంతువులకు సంబంధించిన సంస్థలన్నీ కూడా ముప్పేట దాడి చేస్తాయి. కానీ అదే గోమాతను నిలువున నరికి కోసివేస్తూ ఉంటే ఏ బోర్డు అయినా ముందుకు వచ్చి ప్రశ్నిస్తున్నదా? ప్రశ్నించడం లేదు. కాబట్టి హిందూ ధార్మిక మూలాలపైన దాడి జరిగినప్పుడు ఎవరూ స్పందించడం లేదు. పైపెచ్చు హిందూ ధార్మిక మూలాలపైన దాడి చేసే వాళ్లను పెంచి పోషిస్తున్నారు, వాళ్ళకి శక్తిని ఆపాదింపజేస్తున్నారు. ఈ విషయాన్ని మనమందరం కూడా గమనించి మార్పు మన ద్వారా మొదలు కావాలి. కాబట్టి ఇది ప్రతి కుటుంబం నుంచి మొదలు కావాలా. మీ అందరితో నేను కోరుతున్నాను, ఈ మార్పులో మేము కూడా భాగస్వాములు అవుతామనేటటువంటి వాళ్ళు ఒకసారి చేతులు లేపండి. ధర్మ సంస్థాపన కొరకు మేము మా కుటుంబం కూడా పాలు పంచుకుంటాము. అయితే మీరు అందరూ చేయాల్సినటువంటిది రేపటి నుంచి మీరు అందరూ కూడా ఇలా చేతి పెట్టండి. వెంకటేశ్వర స్వామి రాముల వారి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు రేపటి నుంచి ప్రతిరోజు మాకు దగ్గరగా ఉన్నటువంటి దేవస్థానానికి కుటుంబ సమేతంగా వెళ్ళి దర్శించుకుంటాము. రోజు దర్శించుకోవడానికి వీలు కాని పక్షంలో వారానికి ఒక్క రోజైనా తప్పకుండా కుటుంబ సమేతంగా మా ప్రాంతంలో మా నివాసానికి దగ్గరగా ఉన్న దేవస్థానానికి మేము దర్శనానికి వెళ్తాము, మా కుటుంబాన్ని దర్శనానికి తీసుకెళ్తాము. ఈ మార్పు వచ్చిన రోజు తప్పకుండా ధర్మం నిలబడుతుంది. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.
జై శ్రీరామ్. రక్షిద్దాం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి యొక్క ఆస్తులను రక్షిద్దాం. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆస్తులను రక్షిద్దాం. లడ్డూ కల్తీ దోషాలను శిక్షిద్దాం. గోవిందా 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 గోవిందా. గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
స్వామి ముందుకు రండి కొంచెం.
గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 పోలో హరి గోపాల వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద సాలగ్రామధర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద గోవింద గోపాల మురళి మనోహర నందలాల. రాధే రాధే గోవింద.
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గోవింద బోలో మరి గోపాల బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, గోవింద బోలో మరి గోపాల బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, గోపాల బోలో మరి గోవింద బోలో, గోపాల బోలో హరి గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద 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 హరి గోవింద వెంకటేశ గోవింద గోవింద.
శక్తిపీఠం స్వామి పీఠాధిపతి ఈయన శివ శివస్వామి. తర్వాత విశ్వహిందూ పరిషత్ నగర అధ్యక్షులు నరసింహులు గారు, గౌరవ అధ్యక్షులు ఖ్యాతం రఘునాథ్ గారు,
రాంబాబు గారు,
ఈయన ఉత్సవ సమితి అధ్యక్షులు రాంబాబు గారు, తర్వాత మన చెన్నారెడ్డి గారు కౌన్సిలర్. కొద్దిగా
మీరు ఇట్లా
ఈ మేడం
అన్న అన్న
కొద్దిగా వెనక్కి రండి అమ్మా, దయచేసి మీకు ఫోటో వస్తుంది కొద్దిగా.
స్వామీజీ.